హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి, అలాగే ఈ ఆషాఢ మాసంలోనే గోరింటాకును తప్పకుండా పెట్టుకోవాలని పెద్దలు ఎందుకు చెప్తారో చూద్దాం. ఈ గోరింటాకుని మిగతా రోజుల్లో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఈ ఆషాఢ మాసంలో మాత్రం ప్రతి ఆడపిల్ల చేతులకి కాళ్ళకు పెట్టుకుని ముసిముసి నవ్వులు కురిపిస్తారు. అలాగే మహిళలు తన సౌభాగ్యం కోసం, పెళ్లి కాని వారైతే మంచి భర్త కోసం ఇలా ఆషాఢ మాసంలో గోరింటాకును పెట్టుకుంటారు. అలాగే ఈ ఆషాఢ మాసంలో ఎవరైనా కొత్తగా పెళ్ళైన ఆడపిల్ల ఉన్నట్లయితే వారిని పుట్టింటికి తీసుకువెళ్తారు. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే ఈ గోరింటాకుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కొంచెం చింతపండు తీసుకుని ఒక గిన్నెలోకి వేసి నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. గోరింటాకు అనేది డైరెక్ట్గా వేసి రుబ్బుకున్నా కూడా ఎర్రగా పండుతుంది. కాకపోతే మనం ఇలాంటి వంటింటి చిట్కాలు పాటించడం వల్ల మరింత ఎర్రగా పండి కాంతివంతంగా కనిపిస్తుంది. ఇలా గోరింటాకును కోసుకుని శుభ్రంగా కడిగి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. శుభ్రంగా కడుక్కున్నట్లయితే ఆకులపై ఉన్న దుమ్మంతా పోతుంది. ఈ విధంగా కడిగేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని కొంచెం కొంచెం మిక్సీ పట్టుకోవాలి. అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇందులోకి మీ దగ్గర ఏవైతే అనుకూలంగా ఉంటాయో వాటిని వేసుకోవచ్చు. పుల్లటి పెరుగు కానీ, మనం తమలపాకులకు వేసుకునే ఒక్క ముక్కలను కానీ, అలాగే ఆకుతోటిమల కానీ, నిమ్మకాయ కానీ వేసుకోవచ్చు. ఇలా నానబెట్టిన చింతపండుని బాగా కలిపేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని వేళ్ళకు రాసుకోవాలి. ఆధునిక యుగంలో ప్రతి వాళ్ళు ఇలాగే గోరింటాకు పెట్టుకునే వాళ్ళు ఆ ఆచారాన్ని ఇప్పటికీ నడిపిస్తున్నారంటే మన సాంప్రదాయం ఎంత గొప్పదో దాన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు. అలాగే గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచే రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుకే ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ గోరింటాకును పెట్టుకోమని చెప్తారు. ఈ ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు ఏ ఇంట్లో చూసినా గోరింటాకు సందడి కనిపిస్తుంది. అమ్మాయిల చేతులు గోరింటాకుతో మెరిసిపోతుంటాయి. ఎంత ఎర్రగా పండిందో, ఇలా ఎర్రగా పండినట్లయితే అమ్మాయిలు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఆడవారు గోరింటాకు పెట్టుకోవడానికి ముఖ్య కారణం ఏమిటంటే, ఆడవారు ఇంటి పనులు, వంట పనులు అన్నీ చేస్తుంటారు కదా, ఆ సమయంలో వాళ్ళు గోర్లలో నీరు ఎక్కువగా చేరి సమస్య ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ఈ గోరింటాకును పెట్టుకోవడం వల్ల సమస్యలన్నీ దూరం అవుతాయంటారు.
ఈ విధంగా ఎర్రగా పండిన తర్వాత కొంచెం కొబ్బరి నూనెను వేసుకొని రాసుకున్నట్లయితే మరింత కాంతివంతంగా కనిపిస్తుంది. ఆడపిల్ల చేతులు ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడని అర్థం. ఈ గోరింటాకు వల్ల గోర్లకు అందం రావడమే కాకుండా గోర్ల చుట్టూ వంటివి రాకుండా ఉంటాయి. ఈ వర్షాకాలంలో ఋతువుల వల్ల మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల ఏమి ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడం కోసం ఈ గోరింటాకు పెట్టుకుంటారు. ఈ గోరింటాకు షాప్లో దొరికే కెమికల్స్ మిక్స్ చేసినవి కాకుండా మన పెరట్లో ఉన్న గోరింటాకు చెట్టుకి ఆకులు తెంపుకొని ఇలా రుబ్బుకొని పెట్టుకున్నట్లయితే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా గోరింటాకు పెట్టుకోవాలనుకుంటే చకచక రుబ్బేసుకొని టకటకా పెట్టేసుకోండి. పాస్ట్ కల్చర్ని పట్టిపోకుండా ఓల్డ్ is gold ఈ ఆనవాయితీని కంటిన్యూ చేయండి friends. Thank you for watching.